నీ పేరు? నాగమణి. ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు నందు ఆర్మీ అకాడమీలో?
లాస్ట్ జీడీ నుంచి వస్తుంది.
లాస్ట్ జీడీ నుంచి. మరి లాస్ట్ జీడీలో ఎందుకు ఈవెంట్ కొట్టలేకపోయావు?
సార్, కాకపోతే నాకు సైట్ ప్రాబ్లం ఉండి మెడికల్లో పోయింది.
మెడికల్లో పోయింది. లాస్ట్ టైం నీతో పాటు చేసిన ఫ్రెండ్స్ ఎంతమంది కొట్టారు జాబ్?
మెడికల్ మార్క్స్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ అందరు కొట్టేసారు.
అందరు కొట్టారా? అంటే ఇంతటి వరకు నువ్వు నిన్నటి వరకు భయం ఉండేది నీకు, గ్రౌండ్లో కొట్టగలుగుతానా లేదని చెప్పేసి.
ఒక ముగ్గురమే మెడికల్లో పోయినాం. లేదా ఈ రోజు కొట్టినాక ట్రాక్ లో ధైర్యం వచ్చింది సార్.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
కొట్టేసి ఖచ్చితంగా కొట్టేస్తా.
కొట్టగలుగుతాన నమ్మకం ఉందా? ఇక్కడ శిక్షణ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఎప్పుడైనా
ఇప్పుడు రాబోయే విద్యార్థులకు ఏం సజెషన్ ఇస్తావు? ఏ అకాడమీని బెస్ట్ అకాడమీ అని చూస్తూ?
నందు ఆర్మీ బెస్ట్ అకాడమీ అని చెప్తా. నేను లాస్ట్ టైం నేను వేరే ఇన్స్టిట్యూట్ లో చేశాను.
ఎందుకు?
అప్పుడు నేను అంటే ఓన్ గా చేసుకున్న వేరే ఇన్స్టిట్యూట్ లో చేసిన. అప్పుడు నేను అంటే 800 నేను 350లో కొట్టా. యాక్చువల్గా 320 కొట్టాలని నా టార్గెట్ ఉండే, కొట్టలేకపోయినా. అప్పుడు నేను నందు ఆర్మీ జీడీ వచ్చినప్పుడు అబ్బా నేను ఇక్కడ రానైతేనేంది, ఇంత శిక్షణ మిస్ అయినా అని ఫీల్ అయ్యా సార్.
నీకు ఇక్కడ ఎవరు చెప్పారు?
మా అక్క స్వప్న అక్క అని చెప్పి.
ఆమె ఏం చేస్తుంది ఇప్పుడు?
కానిస్టేబుల్ ఇప్పుడు.
ఎక్కడ శిక్షణ చేసుకుంది ఆమె?
నందు ఆర్మీలోనే తీసుకున్నాను.
ఈసారి కొట్టగల నమ్మకం ఉందా?
ఉంది సార్, ఖచ్చితంగా కొట్టేస్తాను.
ఆల్ the practice చేస్తున్నావు ఇక్కడ?
1.5 అయింది సార్.
1.5 month.
1.5.
Okay, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
చాలా ధైర్యంగా ఉంది సార్ ఇప్పుడైనా.
నిన్నటి వరకు అయితే భయపడ్డావా?
అవును సార్.
ఎందుకు భయపడ్డావు?
ఇన్ టైంలో పడదేమో అని భయం వేసింది.
నువ్వు ప్రాక్టీస్ చేసావు కదా, ఇప్పుడే ధైర్యంగా ఉంది సార్ నేను కొట్టగలుగుతాను చెప్పావు కదా ఇప్పుడే.
నిన్న మొన్న కూడా ఇన్ టైంలో కొట్టినా కానీ భయం అనేది ఉన్నది సార్.
ఎందుకు భయం? ప్రాక్టీస్ చేయని వాడు భయపడతాడు, చేసిన వాడు ఎందుకు భయపడతాడు?
అంటే మళ్ళీ స్టేట్ రోడ్ మీద చేసినాం కదా సార్.
అంటే ఒకటి చెప్పనా బేట, ప్రాక్టీస్ చేసిన వాడు రోడా గ్రౌండా అనేది ఆలోచన చేయడు. Do or die అంటే do or die కబడ్డీలో రైడింగ్ ఉంటుంది.
die.
వెళ్తే పైన తీసుకొని రావాలి, లేకపోతే పోవాలి. ఓకేనా? ఇదే కాన్సెప్ట్ ఉండాలి. ప్రాక్టీస్ చేసిన వాడికి ఏంటంటే కాన్ఫిడెంట్ అనేది డన్ షార్ట్ అయిపోవాలి, అంతేగాని డౌన్ అవ్వకూడదు. ఓకేనా? ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మళ్ళీ?
ఇప్పుడు చాలా బాగా అనిపిస్తుంది సార్.
కొట్టగలుగుతున్నావు?
కొడతా కొడతా సార్, మళ్ళీ పెట్టినా కొట్టగలను.
ఇవాళ కొట్టగలుగుతావు? అంతేనా?
అంతే సార్.
ఛాలెంజ్ ఎట్లా?
Challenge sir.
Right sir. ఏం పేరమ్మా నీ పేరు?
Lavanya sir.
Lavanya, దగ్గరగా మాట్లాడు.
Lavanya sir.
ఈరోజు నువ్వు మాట్లాడడానికి భయపడుతున్నావు, రేపు జాబ్ కొట్టిన తర్వాత పబ్లిక్లోనే మాట్లాడాలి.
అవును sir.
ఈరోజు మాట్లాడడానికి భయపడుతున్నావు, రేపు జాబ్ కొట్టినప్పుడు పబ్లిక్లోనే మాట్లాడాలి. అంటే నువ్వు బిఫోర్ జాబ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, శిక్షణ తీసుకుంటున్నప్పుడు, ఈవెంట్ ఎలా శిక్షణ తీసుకుంటున్నావో పబ్లిక్లో మాట్లాడే ధైర్యం కూడా, స్పీకింగ్ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకోవాలి. ఓకే, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తున్నావు, ఎలా అనిపిస్తుంది?
Nearly 1 month sir.
1 month. 1 month నుంచి ఎక్కడ ఎవరు సజెస్ట్ చేశారు నందు ఆర్మీ అకాడమీలో?
అవును సార్. సార్, నేను మా తమ్ముడు ఒకసారి సరూర్నగర్ కట్టకు వచ్చినప్పుడు మీ డెడికేషన్ అన్ని చూసి నెక్స్ట్ డేనే నేను జాయిన్ అయినా సార్.
జాయిన్ అయినావా?
అంతే.
అంతకుముందు ఎక్కడికి వెళ్ళేది?
లేదు సార్.
ఇప్పుడు నువ్వు బయట చూస్తుంటావు కదా, మామూలుగా అక్కడిక్కడ ప్లేస్కి వెళ్ళావు కదా ఇప్పుడు ప్రాక్టీస్ ఈవినింగ్ టైంలో, నీకు అక్కడికి ఇక్కడికి వర్కౌట్స్ ఎలా అనిపిస్తుంది? ఇక్కడ అక్కడ కేరింగ్ ఎలా ఉంటుంది?
సార్, వేరే వాళ్ళని కంపేర్ చేస్తే మీది 100% ఉంది సార్.
అంతే అంటావా?
అవును సార్.
అంటే రాబోయే విద్యార్థులకు నందు ఆర్మీ అకాడమీలో సరైన గ్రౌండ్ లేకపోయినా ఇవాళ ఇంతమంది నమ్ముకొని వస్తున్నారు, దానికి కారణం ఏమంటావు?
మీ డెడికేషన్, మీరు ఇచ్చే ప్రాక్టీస్, మోటివేషన్ అంతే సార్.
ఇక్కడ ఒక మోటివేషన్ ఉంటుందా లేకపోతే ప్రాక్టీస్ ఉంటుందా?
ప్రాక్టీస్తో పాటు మోటివేషన్ ఎట్ టైం
మరి బయట ఎందుకు నెగిటివ్గా వస్తుంది బాగా?
సార్. వేరే వాళ్ళదేమో తెలియదు కానీ సార్.
ఎలా వస్తుంది బయట నెగిటివ్ ఏమొస్తుందంటే, అరే అక్కడ ఏం చేపిస్తారు, అక్కడ ఏం చేపించలేరు, అంత షో ఉంటుంది, అంత షోట్ అప్ ఉంటుంది, అక్కడ చేసే వాళ్ళు లేరు, ఏదో పిల్లలు 100 మంది 150 మంది వస్తున్నారు కానీ ఏదో సరదాగా వస్తున్నారు, వాళ్ళంతా పిచ్చోళ్ళని వస్తున్నారని చెప్పేసి బయట టాక్ ఉంది.
మీలాంటి వాళ్ళు ఎదగడం వాళ్ళకి నచ్చట్లేదేమో సార్ నాకు తెలిసి.
నాలాంటి వాళ్ళు ఎదగడం నచ్చట్లేదు. ఎందుకు నచ్చట్లేదు వాళ్ళకి?
ఈ జనరేషన్ లో మంచి వాళ్ళు ఎదగడం చూడడం కొందరికి నచ్చదు కదా సార్, మేబీ అందుకనేమో.
వాళ్ళు ఏం చేస్తారు, కిందికి లాగాలని ట్రై చేస్తారా?
కానీ మీలాంటి వాళ్ళు రారు కదా సార్ కిందికి, మీ డెడికేషన్.
ఎస్. అంటే ఇక్కడ నువ్వు ఏం నేర్చుకున్నావు నా అకాడమీ నుంచి, నా నుంచి ఏం నేర్చుకున్నావు, నీకు ఏమనిపించింది?
సార్ మీరు ఓన్లీ రన్నింగ్ చేసే వాళ్ళే కాకుండా చేయని వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తారు సార్. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఓన్లీ ఫస్ట్ స్టార్టింగ్ రన్నింగ్ చేసే వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తారు, వెనుకున్న వాళ్ళని పట్టించుకోరు, దగ్గరకు వచ్చి కన్సర్న్ చేయరు, ఫస్ట్ మాట్లాడరు. కానీ మీరు ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి ఏంటి ప్రాబ్లం ఇక్కడ అసలు ఏమైతుందని మీరు మాట్లాడడం నాకు చాలా నచ్చింది సార్.
ఓకే, ఈవెంట్ కొట్టగలుగుతావా ఇప్పుడు? నమ్మకం ఉందా?
ఉంది సార్.
నిన్నటి వరకు భయం ఉండేదా?
ఉండేది సార్.
ఇప్పుడు కొట్టగలుగుతావా, చేయగలుగుతావా? రైట్.